చైతన్యతో చివరి మెమరీని, అక్కినేని ఆస్తిని కాపాడుతూ కనిపించేసిన సమంతపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన నాగార్జున, షాక్లో చైతన్య. ఇప్పటికే తెలిసిన విషయమే, సమంత నాగ చైతన్యలకు సంబంధించిన పేర్, లవ్ అలానే ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియా, ఇంటర్నెట్లో ధ్వంసం అయిపోతూ వస్తున్నాయి. ఇక సమంత నాగ చైతన్య కలిసి ఎంగేజ్మెంట్, వెడ్డింగ్ అండ్ కన్వెన్షన్ హాల్లో ఎంతో గ్రాండ్గా జరుపుకుంటూ వచ్చేసారు నాగార్జున ప్రాపర్టీలో. ఇక ఆ ప్రాపర్టీ ఇప్పటికే పలు సమస్యలతో పెండింగ్లో నడుస్తూ ఉంది కోర్టులో. ఇక అదంతా ఉన్నప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అదంతా దోపిడీ కట్టడం అంటూ ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేత మొదలు పెట్టేశారు. ఈ విషయంపై నాగార్జున చాలా ఎమోషనల్ అవుతూ ఉండగా సమంత మాత్రం ఈ విషయంలో రంగంలోకి దిగుతూ కనిపించేసింది. బాలీవుడ్ పలుకుబడిని ఉపయోగించడంతో పాటు కోర్టులో పెండింగ్ ఉన్న దాన్ని ఏ విధంగా కూల్చివేతకి మొదలవుతారు అంటూ శామ్ సైతం తన వంతు హెల్ప్ని అందించడం జరిగింది. ఇక సమంత నాగచైతన్యలు కలిసి ఎంతో గ్రాండ్గా జరుపుకున్న ఎన్ కన్వెన్షన్ హాల్ నాగార్జునది స్వయాన కావడం విశేషం. ఈ మధ్య కాలంలోని ఈ విషయం బయటికి వస్తూ ఉంది కూడా. అలా సమంత అయితే కోడలుగా వేరైపోయినప్పటికీ అక్కినేని ఇంట ఏ సహాయం అందించడానికైనా ముందుంటుందనే విషయం మరోసారి నిరూపించుకుంటూ మీడియా కంటికి కంటపడుతూ వచ్చేసిందని చెప్పుకోవచ్చు.